మన పలమ నేరు గట్టా శివ శంకర గేసినాడు చూడు అందరి ఇంటి బిడ్డ పల్లెలా పాట పట్టి జన సేవ పొచ్చనంతా మన కండగుంటడంట తన కడుపు సల్లగుండా తప్పకుండా వాళ్ళ దీంట్లో వాళ్ళ ప్రణాళికతో వాళ్ళు ముందరకు పాతాడు చాలా చాలా సంతోషం అయితా ఉంది అమర్నాథ్ రెడ్డి అన్న గారు గాని చాలా అద్భుతంగా రిసీవ్ చేసుకున్నారు చాలా అద్భుతంగా మాట్లాడన్నారు ఆ అన్న గాని చాలా వరకు ప్రేమగా మాట్లాడినారు కాబట్టి పలం నేర్ నియోజకవర్గంలో కొత్తగా ఎవరెవరైతే రాజకీయంలో ఎమ్మెల్యేలుగా పోటీ చేయాలనుకుంటా ఉన్నారో ఎవరికి కానీ ఆహ్వానం ఉంటుంది సేవ చేయాలనుకునే వాళ్ళకి శత్రుత్వం ఎందుకుంటుంది సేవ చేయాలనుకుంటే అందరిని భుజం తట్టి ఈ రోజు ఆహ్వానిస్తా ఉన్నారు కాబట్టి తప్పకుండా కాంగ్రెస్ పార్టీ అంటే అందరికీను ఒక ప్రీతి ఉంది ఎక్కడో అందరికీనూ ఒక తల్లి పార్టీ కదా అనే ఒక ప్రీతి ఉంది అంటే ఒక విశ్వాసం ఉంది అంటే ఎందుకంటే కాంగ్రెస్ పార్టీ పైన భావన ఉంది అంటే ద్వేషించల్లా లేదా కాంగ్రెస్ పార్టీ దూషించల్లా లేదా దాన్ని నాశనం చేయాలనేది లేదు ప్రతి ఒక్క మనిషికినూ ఎక్కడో గుండెల్లో కాంగ్రెస్ పార్టీ అంటే ఒక ప్రేమ ఉంది అందుకే అమరన్నా వచ్చిన లక్ష్యమే రిసీవ్ చేసుకుంటే చాలా ఖుషీగా ఫీల్ అయింది ఎందుకంటే కాంగ్రెస్ పార్టీ వచ్చినోళ్ళు నారా చంద్రబాబు నాయుడు గారు కాంగ్రెస్ పార్టీ కాబట్టి ఆయన కూడా రిష్యూ చేసుకోవడము రియల్ గా చాలా సంతోషంగా ఉంది ఈసారి ఎవరికి ఎవరిని ఎవరు అనేది తప్పకుండా ప్రజలందరికీ ఆల్రెడీ అర్థమైంది ఏ ఉన్నది రా అన్న వెంట వరకలెత్త యువత రమటి కనాని ఆపడ మింకా ఎవ్వడి తరం మింకా ఎవ్వడి ఇదిగదా కాంగ్రెస్ విజయం ఇదిగదా కాంగ్రెస్ విజయం అంటే ఎమ్మెల్యేలు సైతం వచ్చి వచ్చి కలిసి మన దగ్గరికి వాళ్ళు వస్తున్నారు ఇది గత పది ఇరవై సంవత్సరాల నుండి ఈ విజయం గురించే మనమందరం వెయిట్ చేస్తున్నాం తప్పకుండా వైఎస్ఆర్ సిపి నాయకులు కార్యకర్తలు వైఎస్ఆర్ ఉండే నాయకులు కార్యకర్తలు టిడిపిలో ఉండే ప్రజలందరూ ఈ రోజు కాంగ్రెస్ వైపు చూస్తున్నారు ఏ విధంగా అయితే తెలంగాణలో ఏ విధంగా అయితే కర్ణాటకలో ఏ విధంగా అయితే కేరళలో ఏ విధంగా అయితే తమిళనాడులో యావత్ భారతదేశంలో కాంగ్రెస్ పార్టీ రావాలని చెప్పని ప్రతి పార్టీలు తప్పకుండా వాళ్ళను మనం కలవడం కాదు వాళ్ళందరూ మనం కలిసే స్థాయికి ఈ రోజు కాంగ్రెస్ పార్టీని తీసుకొని వచ్చినాం జై కాంగ్రెస్ దుర్మార్గుల గుండెల్లో నిదురబోయే సింహం వాళ్ళ విని నిలదీయూసినాడు